అందరికీ నమస్కారం అండి. కొత్తగా కన్స్ట్రక్షన్ చేసినటువంటి న్యూ ఇండిపెండెంట్ హౌస్ ఇది. టూ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌస్ అన్నమాట. ఇక్కడ కార్ పార్కింగ్ అయితే పెట్టుకోవచ్చు, మీరు చూస్తున్నారు కదా. చాలా ప్లేస్ అయితే ఉంటుంది. ఎంట్రన్స్లోనే కార్ పార్కింగ్ అయితే పెట్టుకోవచ్చు. ఇక్కడ రెండు ఇండిపెండెంట్ హౌసెస్ టూ బెడ్రూమ్స్ అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. వర్క్ అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. మిగిలిన వర్క్ కూడా కంప్లీట్ చేసి మనకి సేల్ అయితే చేస్తారు. ఇది బోర్ అయితే ఉంది, మీరు చూస్తున్నారు కదా. పైకి వెళ్ళటానికి స్టెప్స్ అండి. మెయిన్ డోర్ వచ్చి టేక్ వుడ్ డోర్ అయితే ఉంది. చుట్టూ మోడల్గా టైల్స్ కూడా ఉన్నాయి, మీరు చూస్తున్నారు. ఇండిపెండెంట్ హౌస్ అండి ఇది, టూ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌస్. బాబాయ్ ఒక్క నిమిషం బాబాయ్. టూ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌస్ ఇది సేల్కి అయితే ఉంది. ఎంత హాల్ ఏరియా చూస్తున్నారు. హాల్లో ఉన్నటువంటి సీలింగ్ జిప్సమ్ సీలింగ్ ఉంది. అలాగే మొత్తం కరెంట్ వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్గా చేసేస్తారు. కింద మార్బుల్ ఫ్లోరింగ్ అయితే ఉంది. ఒకసారి ఇదంతా డైనింగ్ ప్లేస్ కూడా వచ్చిందండి. ఇండిపెండెంట్ హౌస్ చాలా తక్కువ కాస్ట్లోనే అందుబాటులో అయితే ఉంది. బ్యాంకు లోన్ వస్తుంది, ఎస్బీఐ నేషనలైజ్డ్ బ్యాంకులో లోన్ కూడా వస్తుంది. ఇదంతా కిచెన్ ఏరియా అండి. కిచెన్లో ఉన్నటువంటి గ్యాస్ కట్టు. ఇక్కడ డైనింగ్ ప్లేస్ అయితే ఇచ్చారు. ఓపెన్ టైప్ కిచెన్. మొత్తం కబోర్డ్స్ అన్నీ చేసేస్తారు, కంప్లీట్గా కబోర్డ్స్ కూడా చేసేస్తారు ఈ ఇండిపెండెంట్ హౌస్. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. సిక్స్ బై సిక్స్ మంచం పట్టగా చాలా ప్లేస్ అయితే ఉంటుంది. మీరు చూస్తున్నారు, ఇది డోరు, బెడ్రూమ్ డోర్ కూడా చక్కగా నీట్గా డిజైన్గా అయితే ఉంది. ఈ మొత్తం ఇండిపెండెంట్ హౌస్ ఎనభై ఐదు గజాలండి. ఎయిటీ ఫైవ్ స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారు. రెండు బిల్డింగ్స్ అయితే అందుబాటులో ఉన్నాయి. మెయిన్ రోడ్డుకి ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ అయితే ఉంటుంది. ఇక్కడ సిమెంట్ రోడ్డు, ఇంటి ముందు కూడా సీసీ రోడ్డు అయితే ఉంది. లొకేషన్ అయితే విజయవాడ సింగ్నగర్ పైపుల రోడ్డు అండి. ఈ లొకేషన్లో ఈ హౌస్ అయితే అందుబాటులో ఉంది. కాస్ట్ అయితే డెబ్బై ఐదు లక్షలు చెప్తున్నారు, సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారండి. రేటు మాట్లాడుకోవచ్చు. ఈ ఇండిపెండెంట్ హౌస్ చూడాలి అనుకుంటే మాకు ఫోన్ చేసినట్లయితే మేము దగ్గరుండి చూపిస్తున్నాం అయితే జరుగుతుంది. ఒకసారి ఉత్తరం సందు కూడా చూపిస్తాను. ఇదంతా ఉత్తరం సందు అండి. ఇక్కడ కామన్ బాత్రూమ్ కూడా ఉంది.
ఇదంతా కామన్ బాత్రూమ్ అండి. మొత్తం ట్యాప్స్ అన్నీ కూడా బిగించేస్తారు. హౌస్ నచ్చినట్లయితే ఫోన్ చేయండి, బ్యాంక్ లోన్ వస్తుంది. మొత్తం ఎనభై ఐదు గజాలు, డెబ్బై ఐదు లక్షలు చెప్తున్నారు. ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్ కన్స్ట్రక్షన్ ఉంటుంది. జీ ప్లస్ వన్ ప్లాన్ ఉంటుంది. ఇంటి ముందు సిమెంట్ రోడ్ అయితే ఉంది, మీరు చూస్తున్నారు. వీడియో చూసిన అందరికీ నమస్కారం అండి. నా పేరు సురేష్ నాయుడు. ప్రతిరోజు కూడా మంచి మంచి ప్రాపర్టీస్ అయితే పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, చాలా మందికి ప్రమోట్ అయితే అవుతుంది. అలాగే మీ ప్రాపర్టీస్ ఏమన్నా కానీ, అపార్ట్మెంట్ ఫ్లాట్స్ కానీ, అలాగే ఇండిపెండెంట్ హౌసెస్ కానీ సేల్ కొన్నట్లయితే మాకు చెప్పినట్లయితే సేల్ అయితే చేసి పెడతాము. మా నెంబర్ అయితే కనుక ఎటువంటి పోస్ట్ చేసినందుకు ఎటువంటి డబ్బులు తీసుకోము. అలాగే మీ నెంబర్ అయితే కనుక త్రీ థౌజండ్ అయితే అమౌంట్ తీసుకుంటామండి. అలాగే ప్రాపర్టీ సేల్ చేసినట్లయితే వన్ పర్సెంటేజ్ కమిషన్ తీసుకోవడం జరుగుతుంది. విజిటింగ్ ఛార్జెస్ కూడా తీసుకోవడం జరుగుతుందండి. Thank you.